తెచ్చింది. ఈరోజు ముఖ్యంగా మేము వైస్సార్ విద్యార్థి విభాగం తరపున అనంతపురం జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, నిన్నటి రోజున ఏదైతే గ్రూప్ టూ పరీక్షలు నిర్వహిస్తాము నిర్వహించము అని ఏదైతే చెప్పినారో మన కూటమి ప్రభుత్వానికి సంబంధించిన విద్యాశాఖ మంత్రి అయితేనేమి, మన ముఖ్యమంత్రి గారు అయితేనేమి, ఆ కూటమికి సంబంధించినటువంటి నాయకులు అయితేనేమి, వారు చెప్పినటువంటి మాటలు ట్విట్ అయితే ఒకరు ఉండదు మేము పోరాడుతున్నామని పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆడియోను వైరల్ చేశారు. అమ్మా ఈ ట్వీట్ ఇది ఉండకూడదు అనే ఉద్దేశంతోనే మేము ప్రయత్నం చేస్తున్నాము అని ఎన్నికల స్టంట్. ఇప్పుడు అక్కడ కోస్తాంధ్రను మరియు ఉత్తరాంధ్రలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ ఎవరైతే ఉద్యోగస్తులుగా రూపు చెందుతున్నారో, నిరుద్యోగులుగా ఉన్న విద్యార్థులు ఎవరైతే నిరుద్యోగులుగా ఉండి గ్రూప్ టూ ఎగ్జామ్స్ రాస్తున్నారో వీళ్ళు దాన్ని నుంచి డైవర్ట్ కావాలి, మా ప్రభుత్వం గొప్ప ప్రభుత్వం అనే ఒక ధోరణిలోకి రావాలి అన్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు హై డ్రామాను క్రియేట్ చేశారు. ఒక హై డ్రామానే క్రియేట్ చేశారు. ఏమిరా డ్రామా అంటే, వాళ్ళ విద్యాశాఖ మంత్రి నుంచి మేము మిమ్మల్ని రక్షిస్తాము, ఈ రోస్టర్ పద్ధతి ఏదైతే ఉందో ఆ రోస్టర్ పద్ధతిని మేము మార్చాలని ఏపీపీఎస్సి కోరుతున్నాము అని నారా లోకేష్ గారి ద్వారా చెప్పనిస్తారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆడియో రిలీజ్ చేస్తారు, మేము నిరుద్యోగుల కోసం పోరాడుతున్నాం, గ్రూప్ టూ పరీక్ష ఉండకూడదు అని. లాస్ట్కి గ్రూప్ టూ ఉద్యోగ అదే ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఏమిరా అని అంటే
డ్రామా అండి, డ్రామా డ్రామా. ఏకపక్షాన్ని ప్రతిపక్షం లేకుండా గెలిపించిన దానికి మాకు బాగా చేశారండి. కూటమి కూటమి అని ఈ రోజు ఎక్కడున్నారండి యువగళం నారా లోకేష్ గారు ఎక్కడున్నారు? డిఎస్సి అన్నారు, గ్రూప్ టూ అన్నారు, ఏది ఎక్కడ? ఇవన్నీ వినిపించట్లేదా మాకు? కూటమి కూటమి అని ఈ రోజు ఎక్కడున్నారండి యువగళం?
చెప్పుతో ఎవరైతే ఆ కూటమి ప్రభుత్వాన్ని మేము మాయమాటలు నమ్మి ఏదైతే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి మమ్మల్ని మోసం చేశారో ఆ కూటమి ప్రభుత్వానికి ఓటు వేసినందుకు మేము చెప్పుతో కొట్టుకుంటున్నామని
ఈ గవర్నమెంట్ గెలిపించినందుకు. కాబట్టి నెక్స్ట్ మేము
చెప్పుతో కొట్టుకుంటున్నారు. ఆ విధంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు నిజాలు వాస్తవాలు గ్రహించారు. సరే, ఈ నిరుద్యోగులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్ల మీదకి ధర్నాకు వచ్చారు, రోడ్ల మీదకి ధర్నాకు వచ్చారు. ఆ ధర్నాకు వచ్చినటువంటి వారిని అర్ధరాత్రి సైతం ఈ విధంగా రోడ్లలో నుంచి పీక్కపోవడం, రోడ్ల మీద నుండి అరెస్టులు చేయడం జరిగింది. ఈ ఒక్క సాక్షి పేపరే కాదు, అనేక పేపర్లలో గ్రూప్ టూ పరీక్ష ప్రజాశక్తి, గ్రూప్ టూ పరీక్ష నేడే, విద్యార్థులు ఏపీపీఎస్సీ ప్రకటన బగ్గుమన్న నిరుద్యోగులు, విశాఖలో పలు చోట్ల నిరసనలు, ప్రభుత్వ వైఖరితో గందరగోళం, గ్రాడ్యుయేట్ ఎన్నికల లబ్ధి కోసమే ఇది స్టంట్ చేస్తున్నారు అని అనేక పత్రికలు కోడై కూశాయి. ఎందుకు? వాస్తవాలు ఏంటనేది పత్రికలు గమనించాయి, నిరుద్యోగులు గమనించారు, అందరూ గమనించారు. డిఎస్సిగా ఉన్నటువంటి ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అయినారో మూడు సంవత్సరాలు కరోనా నేపథ్యంలో ఉంటే రెండున్నర సంవత్సరం పాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్సి లాంటి పద డిఎస్సి లాంటి మెగా డిఎస్సిని తెచ్చి ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలన్న గొప్ప ఉద్దేశంతో తెస్తే దాన్ని కూడా ఎలక్షన్ కోడ్ కారణంగా పక్కన నెట్టి ఈరోజు కాలాన్ని వెళ్ళబుచ్చుతున్నారు. నేను ముఖ్యంగా ఏం చెప్పదలుచుకున్నానంటే చంద్రబాబు నాయుడు గారికి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వాలన్నటువంటిది లేదు. కాంట్రాక్ట్ పద్ధతిని తెచ్చిండేది చంద్రబాబు నాయుడు గారే, థర్డ్ పార్టీ ఏజెన్సీలకు తెచ్చిండేది చంద్రబాబు నాయుడు గారే. ఉద్యోగులను రెగ్యులర్ ఉద్యోగులుగా చేయాలి అన్నటువంటి కోణం చంద్రబాబు నాయుడు గారికి లేదు. ఇది ముందు నుంచే ఉన్నటువంటిది పద్ధతి. ఈ పద్ధతి అనేది ప్రతి ఒక్కరికి తేట తెల్లమయ్యింది. ఈ వైన్ షాపు విషయంలోనైతేనేమి పద్దెనిమిది వేల మంది ఉద్యోగులకు ప్రైవేట్ కంపెనీలతో టైఅప్ అయి ఉద్యోగాలు ఎందుకు చూపలేకపోయినారు? గవర్నమెంట్ తరఫున మీరు ఇవ్వలేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాబ్ మేళా నిర్వహించింది. గతంలో జాబ్ మేళా నిర్వహించి అనేక వేల మందికి ఉద్యోగాలు చూపించారు. అదేవిధంగా మీరు ఎందుకు ఉద్యోగాలకు కల్పించలేకపోయారు? గవర్నమెంట్ తరఫున ఇవ్వకపోతే వాలంటీర్లకి మాటలు చెప్పి మేము ఇస్తామని చెప్పి మాటలు ఈరోజు వాలంటీర్లను పక్కన పెట్టిన నేపథ్యం మనకు గమనిస్తుంది. ఉద్యోగాలను మోసం చేయాలి, నిరుద్యోగులను మోసం చేయాలి అన్న సదుద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులేస్తుందని ఈ కూటమి ప్రభుత్వం అడుగులని నిరుద్యోగులు గమనిస్తున్నారు.